మోడర్న్ ప్రాబ్లమ్స్కి మోడర్న్ సొల్యూషన్స్ కావాలి, లేదంటే ఇబ్బందులు తప్పవు. సరిగ్గా కర్ణాటకలోని ఉడిపికి దగ్గరలోని హెజ్మది గ్రామ ప్రజలకు ఓ మోడర్న్ కష్టం వచ్చింది. అదేంటంటే కొత్తగా తమ గ్రామం నుంచి ఓ నేషనల్ హైవే పడింది. తమ దురదృష్టం కొద్దీ ఆ గ్రామానికి ఆనుకునే టోల్ గేట్ పడింది. దానిని నవయుగ ఉడిపి టోల్వే ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ నిర్వహిస్తోంది. అయితే తమ గ్రామంలో నుంచి ఏ కారు రోడ్డెక్కినా సరే వెంటనే టోల్ చెల్లించి వెళ్లాలని డిమాండ్ చేయడం మొదలుపెట్టారు ఆ టోల్ నిర్వాహకులు. తాము ఓ కిలోమీటర్ మాత్రమే వెళుతున్నాం, మీరేమో 60 కిలోమీటర్ల మేర ఛార్జ్ వేయటం బాగోలేదని గ్రామస్తులు గొడవ పెట్టుకున్నారు. కానీ టోల్ నిర్వాహకులు అస్సలు ఒప్పుకోలేదు. మీకు మినహాయింపు ఇస్తే ముందున్న ఇతర గ్రామస్తులు కూడా డిమాండ్ చేస్తారని చెప్పారు. దీంతో రోడ్డెక్కితే చాలు టోల్ వసూలు చేసేవారు. చివరకు వ్యవసాయ వాహనాలైన వరికోత మిషన్లు, ట్రాక్టర్లే కాదు, చివరకు స్కూల్ బస్సులకు కూడా టోల్ వసూలు చేయడం మొదలుపెట్టారు. దీంతో స్కూల్ వ్యాన్ టోల్ కోసం అదనంగా తల్లిదండ్రులు పే చేయాల్సి వచ్చింది. ఇలా అన్నింటికీ టోల్ కట్టించుకోవడం మొదలుపెట్టారు. మరోవైపు గ్రామస్తులేమో గోల చేస్తూ ఉన్నారు. విలేజ్ సర్పంచ్ ప్రణేష్ తన గ్రామస్తుల కోసం టోల్ అధికారులతో పలుమార్లు చర్చలు కూడా జరిపారు. మెమొరాండం ఇచ్చి తమకు మినహాయింపు ఇవ్వాలని రిక్వెస్ట్ చేశారు. కానీ టోల్ యాజమాన్యం అధికారులు అస్సలు ఒప్పుకోలేదు. మేము కోట్లు పోసి రోడ్డు నిర్మించాం, ఎవరైనా టోల్ కట్టాల్సిందే, మీ దగ్గర నుంచి కొన్న భూమికి రేటు నిర్ణయించి ఇచ్చాం కదా, ఇప్పుడు మీరు టోల్ కట్టాల్సిందేనన్నారు. అయితే గ్రామస్తులు అప్పుడే ఓ మీటింగ్ వేశారు. కేవలం ఆ ఒక్క గ్రామం మాత్రమే కాదు, చుట్టుపక్కల వారు కూడా 21 మంది మెంబర్లు ప్రజలతో చర్చించి ఓ తీర్మానం చేశారు. అదేమిటంటే ఆ రోడ్డు పక్కన ఎవరి పొలమైతే ఉందో వారి పొలంలో నుంచి రోడ్డు వేయాలి అని. అంటే తమ సొంత భూమిలో రోడ్డు వేసుకోవాలి, తమ వాహనాలను అదే రోడ్డు మీద నుంచి వెళ్లాలని ఓ నిర్ణయానికి వచ్చారు. గ్రామస్తులు కూడా భూమి ఇచ్చేందుకు ఒప్పేసుకున్నారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టోల్ గేట్ దగ్గర దానికి ఆనుకుని ప్యారలల్గా ఓ రోడ్డు నిర్మించుకున్నారు. అయితే ఆ రోడ్డు వేసేటప్పుడే ఆ రోడ్డు నిర్మాణానికి టోల్ నిర్వాహకులు అడ్డు చెప్పారు. కానీ మా భూమిలో మెయిన్ రోడ్డు వేసుకుంటున్నాం, నువ్వెవడెవరా ఆపడానికని గ్రామ సర్పంచ్ హెచ్చరించాడు. అనుకున్నట్టుగానే రోడ్డు వేసేశారు. ఆ రోడ్డు మీదనే తమ వాహనాలను నడుపుకునేవారు. స్కూల్ బస్సుల నుంచి ఇతర కార్లు కూడా వెళ్లేవి. చివరకు ఎలా మారిపోయిందంటే హైవే మీద నుంచి వచ్చే ప్రతి వాహనం కూడా టోల్ చెల్లించకుండా అదే రోడ్డు మీద నుంచి వెళ్ళడం మొదలుపెట్టాయి. అంతకుముందు ఆ గ్రామస్తులు ఆ టోల్ నిర్వాహకులను ఎలాగైతే బ్రతిమలాడారో ఈసారి ఈ టోల్ నిర్వాహకులు ఆ గ్రామస్తుల వెంట పట్ట మొదలుపెట్టారు. కానీ వాళ్ళు అసలు వినే పొజిషన్లో కూడా లేరు. ఇక చేసేది లేక పోలీసులకు ఫిర్యాదు చేశారు టోల్ అధికారులు. ఇటు నేషనల్ హైవే అధికారులకు కూడా ఫిర్యాదు చేశారు. కానీ హైవే పక్కన ఉన్న గ్రామాలకు మినహాయింపు ఉంది, మేమేమీ చేయలేమన్నారు. పోలీసులు సైతం తాము జోక్యం చేసుకోమని చేతులెత్తేశారు. ఇక గ్రామస్తులు టోల్ పక్క నుంచే రోడ్డు వేసుకుని తమ మోడర్న్ ప్రాబ్లంకి మోడర్న్ సొల్యూషన్ కనుక్కున్నారు. అంతేకాదు, ఇతర వాహనాలు కూడా టోల్ ఎగ్గొట్టేందుకు అదే రోడ్డు మీద నుంచి వెళ్ళడం మొదలుపెట్టాయి. తమకు భారీగా నష్టం వస్తుందని నవయుగ టోల్ కంపెనీ యాజమాన్యం దిగొచ్చింది, కాళ్ల మీద పడింది. మీ గ్రామంలోని వారి వాహనాలకు టోల్ మినహాయింపు ఇస్తామని చెప్పింది. మా గ్రామం మాత్రమే కాదు, మా చుట్టుపక్కల వారికి కూడా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగేనని తల వంచారు టోల్ నిర్వాహకులు.
దీంతో తమ గ్రామంలోని వాహనాలన్నీ ఆ టోల్ గేట్ దగ్గర రిజిస్టర్ చేసుకున్నాయి. నాటి నుంచి ఉచితంగా వారిని పంపిస్తున్నారు. ఆ తర్వాత టోల్ గేట్ పక్కన ఉన్న రోడ్డును తొలగించేశారు గ్రామస్తులు. అలా బ్రతిమిలాడినా వినకుండా మొండికేసిన వారికి ఏకంగా సొంతంగా టోల్లెస్ రోడ్డు వేసుకుని బుద్ధి చెప్పారు. ఈ వార్త కాస్త వైరల్గా మారింది. సరిగ్గా మరో టోల్ గేట్ ఉన్న చోట గ్రామస్తులు కూడా ఇదే మినహాయింపు కోరారు. నవయుగ యాజమాన్యం దిగొచ్చి ఉచితంగా వాహనాలను అనుమతించక తప్పలేదు. ఎందుకంటే వారికి మోడర్న్ సొల్యూషన్ తెలుసు కాబట్టి. అయితే కేవలం ఆ ఊరి ప్రజలకే కాదు, మనకు కూడా చాలా హక్కులున్నాయి. కానీ చాలా మందికి అవి తెలియవు. మనకే కాదు, ఆ టోల్ బూత్లో పనిచేసే వాళ్ళకు కూడా తెలియవు. మనం ఎంతో ఉత్సాహంగా పండగలకు వెళుతూ ఉంటాం. మరీ ముఖ్యంగా హైదరాబాద్ నుంచి తెలంగాణలోని ఇతర ప్రాంతాలకు, ఆంధ్ర ప్రాంతానికి లక్షలాది వాహనాలు వెళుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. కానీ సంక్రాంతి దసరాల సమయంలో ఏం జరుగుతూ ఉంటుంది? పతంగి టోల్ ప్లాజా కానీ కొర్లపాడు దగ్గర కానీ వాహనాలు కిలోమీటర్ల మేర క్యూ కడతాయి. దీని వలన చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు విపరీతంగా ఇబ్బంది పడతారు. వాహనాలు కదలవు. టోల్ కడితే కానీ వదలమంటారు తోలు తీసే టోల్ అధికారులు. అయినా సరే నెమ్మదిగా గంటల తరబడి మన సమయం వృధా చేసుకోవాలి. అంటే ఏడాదిలో 2 సార్లు కనీసం ప్రతి ఒక్కరూ తమ జీవితకాలంలో విలువైన సమయాన్ని ఇక్కడే వృధా చేసుకోవాలి. ఇక పొల్యూషన్ నుంచి ట్రాఫిక్ వరకు ఫ్రీ. కానీ National Highway Authority of India మార్గదర్శకాలు ఏం చెబుతున్నాయో తెలిస్తే మాత్రం ప్రభుత్వం ఎంత సంప్రదాయిని సుప్పిలా పనిచేస్తుందా అనుకుంటారు. ఒకసారి ఆ నేషనల్ హైవేస్ అథారిటీ మార్గదర్శకాలు చూద్దాం. బహుశా ఇవి ఆ టోల్ ప్లాజా దగ్గర టోల్ వసూలు చేసేవాడికి కూడా తెలియవేమో, ఎందుకంటే అంత గొప్పగా ఉన్నాయి. అసలు మీరు పండుగ సమయాల్లో టోల్ చెల్లించాల్సిన అవసరమే లేదు. ఇది నేను చెబుతున్నది కాదు, కేంద్రం జారీ చేసిన మార్గదర్శకాలు అలా ఉన్నాయి. వీటిని 2021లో జారీ చేసింది కేంద్ర అథారిటీ. వాహనదారుల సమయపాలన మాకు ముఖ్యం. వారు ఎంతో అర్జెంటు పని మీద వెళుతుంటారు. వారి సమయాన్ని మేము డబ్బుల కోసం వృధా చెయ్యం. కాబట్టి మీరు 10 సెకండ్ల కంటే ఎక్కువ సమయం టోల్ ప్లాజా దగ్గర వెయిట్ చేయాల్సిన సమయం వచ్చినా, లేదంటే 100 మీటర్ల దూరం కంటే ఎక్కువగా వాహనాలు ప్లాజా దగ్గర నిలిచిపోయినా మీరు టోల్ ప్లాజా చెల్లించాల్సిన అవసరం లేదు. మీ వాహనం పక్క నుంచి ఫ్రీగా వెళ్లేందుకు అనుమతించాలి. ట్రాఫిక్ తగ్గగానే మళ్లీ వసూలు చేసుకోవాలి. అంటే టోల్ పే చేసేందుకు మినిమం టైం 10 సెకండ్లు మాత్రమే. అంతకు మించి వెయిట్ చేయకూడదు. రద్దీ సమయం అయినా మామూలు సమయం అయినా ఇది రూల్. కావాలంటే మరో 10 టోల్ లైన్స్ ఎక్కువగా ఏర్పాటు చేసుకోవాలి. అంతే తప్ప వాహనాలను వెయిట్ చేయించరాదు. లేదంటే 100 మీటర్ల లోపు ఉన్న వాహనాలతోనే టోల్ కట్టించుకోవాలి. అంతకంటే ఎక్కువ ఉంటే సైడ్ నుంచి వెళ్లిపోయేలా అనుమతించాలి. ఎంతసేపు అంటే మాత్రం 100 మీటర్ల వరకు వాహనాలు ఉన్నంత వరకు, ఆ తర్వాత బ్లాక్ చేయాలి. 100 మీటర్లు దాటిందా అంతే. అక్కడ మీకు పసుపు గీత కనిపిస్తోంది, దాన్ని దాటి వెళ్ళి టోల్ కట్టాల్సిన అవసరం లేదు. పక్క నుంచి వెళ్ళి సైడ్ ప్లీజ్ అని టోల్ బాయ్కి చెప్పాలి, దర్జాగా వెళ్ళిపోవాలి. ఇంత పకడ్బందీగా రూల్స్ను ప్రకటించింది నేషనల్ హైవేస్ అథారిటీస్. అంతేకాదు, వీటిని అమలయ్యేలా ఉన్నతాధికారులు చూడాలి. ప్రయాణికుల సమయం వృధా చేయకూడదు. కావాలంటే మీరు ఇది చూడొచ్చు. NHAI take steps to ensure waiting time of not more than 10 seconds per vehicle.
ఈ ప్రకటన మీరు చూడాలి. ఇది ఫాస్టాగ్గా కూడా వర్తిస్తుంది. అంతేకాదు, ఫాస్టాగ్ గానే ప్రకటన విడుదల చేసింది కేంద్ర ఆధ్వర్యంలోని హైవేస్ అథారిటీ. మరి ఎంత గొప్ప మార్గదర్శకాలు అమలవుతున్నాయా అంటే మాత్రం కావడం లేదు. కేవలం పేపర్లోనే, ప్రకటనల్లోనే మనం డాంబికం. మనం కట్టే వరకు పావుగంట అయినా సరే వెయిట్ చేయించి మరీ కట్టించుకుంటారు. మన వెనుక నుంచి హార్న్ కొడుతున్నా మీకు కనిపించడం లేదా అని టోల్ దగ్గర పనిచేసే ఉద్యోగులు దురుసుగా ప్రవర్తిస్తారు. ఎందుకంటే పాపం వారికి ఈ రూల్స్ తెలియవు. తెలిసినా కూడా డబ్బులు కట్టకుండా పారిపోతారా అని మూర్ఖంగా అంటారు. ఎందుకంటే భారత్లో అంతే, రూల్స్ కేవలం చెప్పుకోవడానికే, పాటించరు. ఇది మాత్రమే కాదు, 20 కిలోమీటర్ల లోపల హైవే వెంబడి చాలా గ్రామాలుంటాయి. వారి నుంచి కూడా టోల్ వసూలు చేస్తారు. కానీ రూల్స్ ప్రకారం కొద్దిమేర అంటే తక్కువ టోల్ ఫీజు తీసుకొని ప్రయాణానికి అనుమతించాలి. టోల్ బూత్ నుంచి ఎటువైపైనా సరే 20 కిలోమీటర్ల లోపలుంటే రాయితీ ఇవ్వాలి. ఒకవేళ హైవేకు ఆనుకుని మంచి సర్వీస్ రోడ్ లేదా స్టేట్ రోడ్ ఉన్నా కూడా హైవే వాడుకుంటే మాత్రం మొత్తం చెల్లించాల్సిందే. ఇలా గొప్ప గొప్ప సాంప్రదాయాలు, మార్గదర్శకాలు మనకు చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. మరి ఈసారి మాత్రం కాస్త ధైర్యం చేయండి, హైవే అధికారులకు ఫోన్ చేయండి. మొన్న ఎన్నికల సమయంలో కూడా గంటల సమయం వెయిట్ చేయించి మరీ నరకం చూపించి డబ్బులు పిండుకున్నాయి టోల్ ప్లాజాలు. ఇక నుంచి చెల్లించకండి. ఒకసారి సంక్రాంతికి ఇలానే కిలోమీటర్ల మేర హైవే మీద వాహనాలు బారులు తిరిగితే వాహనదారులు గగ్గోలు పెట్టారు. ఆ వీడియోలు social media లో వైరల్గా మారాయి. వెంటనే ఉమ్మడి నల్గొండ పోలీసులు వచ్చి టోల్ లేకుండానే వాహనాలను పంపించేశాయి. ఇందుకు టోల్ ప్లాజాలో పనిచేసే వారు పోలీసులతో వాగ్వాదానికి కూడా దిగారు. కానీ రూల్స్ చెప్పగానే మూసుకుని టోల్ గేట్లు తెరిచారు. ఎంతైనా పోలీసులు కదా, వారు రూల్స్ చెబితే వండికిపోయి మరీ గేట్లు తీశారు. ఈసారి మాత్రం ఇటు హైదరాబాద్ విజయవాడ హైవే అయినా వరంగల్ హైవే అయినా సరే మిమ్మల్ని కిలోమీటర్ల మేర బార్లు ఉన్న టోల్ ఇవ్వాలని ఒత్తిడి చేసి మీకు నరకం చూపిస్తే రూల్స్తో కొట్టండి. కావాలంటే పోలీసులకు ఫోన్ చేయండి, హైవే అథారిటీ అధికారులను, కలెక్టరు, ఎస్పీలకు ఫిర్యాదు చేయండి. ఎందుకంటే ఇది కేంద్రం చెప్పిన రూల్. మరి మోడీ రూల్ను కాదంటే ఊరుకోకండి. అంతే మరి. ప్రశ్నించందే ఎవ్వడో వినడు. ప్రశ్నించాలి, హక్కులను సాధించుకోవాలి. అంతేకాని రూల్స్ పేరుతో హింసకు దిగకూడదు. ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి చెప్పండి. ఒకసారి అమల్లోకి వస్తే ఇక పండుగల సమయంలో టోల్ గేట్లు బార్లా తీయాల్సిందే. మరి ఈ ఇన్ఫర్మేషన్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.